అన్న సలహాలు, అన్న సూచనలతోటి చాలా పాటలు రాసినాం. అన్న మాకు ఇచ్చిన ఒక బడుగు బలహీన వర్గాలకు ఆయుధాన్ని ఇచ్చిపోయిండు పాటల రూపంలో. తల మీద సుట్ట బట్ట పైన పళ్ళ తట్ట, తల మీద సుట్ట బట్ట
పైన పల్ల
తట్ట, పండ్లు పళ్ళమ్మోయంటూ పల్లెంతా తిరుగుకుంటూ, పండ్లు పళ్ళమ్మోయంటూ పల్లెంతా తిరుగుకుంటూ, బాజార్లో కూసో నమ్మి బతుకెల్లా తీసుకున్న తెనుగోళ్ళ ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కళ్ళల్లాగా నారాదేమి. తెనుగోళ్ళ ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కళ్ళల్లాగా నారాదేమి. కమ్మ కత్తి తీసి కొమ్మాలన్నీ కోసి, కమ్మ కత్తి తీసి కొమ్మాలన్నీ కోసి, కమ్మ కత్తి తీసి కొమ్మాలన్నీ కోసి, కమ్మ కత్తి తీసి
కొమ్మాలన్నీ
కోసి, చిట్టిత పండ్లు తెంపి పుట్టల్లా పోసుకొని, చిట్టిత పళ్ళు తెంపి పళ్ళల్లా పోసుకొని, ఇల్లు ఇల్లు తిరిగి ఇల్లల్లా తీసుకున్న తెలుగోళ్ళ ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కళ్ళల్లాగా నారాదేమి. ఆ తెలుగోళ్ళ ఎల్లమ్మ ఏది నా పల్లెలల్లా కళ్ళల్లాగా నారాదేమి. మరి ఈ చుట్టూ పిల్లాలు తిరిగినట్టు, పల్లి కోడి చుట్టూ పిల్లాలు తిరిగినట్టు,
తల్లి కోడి బంటోళ్ళ పళ్ళ
కింద చుట్టూ పిల్లాల గుంపు, బంటోళ్ళ కంప కంప చుట్టూ పిల్లాల గుంపు,
రెండు పావుల దినుసు కొక్క పావేడు పండు పెడితే
తీరేది
నా తల్లి జాడ కళ్ళల్లాగా నారాదేవి. పెడితే బుద్ధేడా తీరేది, కోసెన్ని పండ్లు కొసరేసి బుజ్జాగించేది.
మరి అలాంటి పాటలు అందించుడు మీ అందరికీ తెలుసు. చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, చూడా చక్కాని తల్లి
చుక్కల్లో జాబిల్లి,
నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి, నవ్వుల్లో నాగా
నా పల్లె పాల వెళ్ళి,
మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో తల్లి నీ కడుపున ఉడత మాయమ్మ, తల్లి నీ కడుపున ఉడత మాయమ్మ, చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. తొలి కోడి కూయంగా తెల తెల్ల వారంగా, పాలు కడవల్లో నిండా పల్లె బంగారు కొండ, పాలు కడవల్లో నిండా పల్లె బంగారు. మరి ఇలాంటి పాటలు అందించిన అందెశ్రీ గారు ఎక్కడ ఉన్నా ఆత అతని ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ జోహార్ అందెశ్రీ అన్న, జోహార్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్, జోహార్ జోహార్
జోహార్ అందెశ్రీ అన్న.
జోహార్ జోహార్.